Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. Welcome to the story the diary of Kashmir. చక్కని suspense thriller the diary of కాశ్మీర్కు స్వాగతం. కథనంలోకి వెళ్ళిపోదాం. సరిగ్గా సాయంత్రం 5 గంటలకల్లా ఆ ఐదుగురు అనుకున్న చోటికే చేరారు. వాళ్ళ వాళ్ళ రిపోర్ట్స్ను తీసిచ్చారు. కిరణ్ అన్నిటినీ జాగ్రత్తగా చూస్తున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క విశిష్టత ఉంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళ నైపుణ్యాన్ని చూపించారు. వెల్డన్ బాయ్స్, మీ రిపోర్ట్ నాకు చాలా నచ్చింది. అయితే ఇదే మన ఆపరేషన్కు సరిపోదు. రేపు అతి ముఖ్యమైన ఆపరేషన్ ఉంది అన్నాడు కిరణ్. ఏంటి అన్నాడు అందులో ఒకతను. రేపు కతువాకి సెర్చ్ ఆపరేషన్ టీం వెళ్తోంది అన్నాడు కిరణ్. అంటే ఏంటి అంది రుక్మిణి. కాశ్మీర్లో ప్రతి ఊరికి నెలకొకసారి అక్కడున్నటువంటి పోలీసులు వెళ్ళి సెర్చ్ ఆపరేషన్ చేస్తారు. వాళ్ళు వెళ్ళగానే వాళ్ళంతా ఐడి కార్డ్స్తో వాళ్ళ ముందు కూర్చుంటారు. మిగతా పని పోలీసులు చేస్తారు అన్నాడు కిరణ్. అక్కడ పోలీసులు రాబట్టిన దాన్ని బట్టి మనం నెక్స్ట్ ప్లాన్ వేద్దాం అన్నాడు కిరణ్. మరి ఆ సెర్చ్ ఆపరేషన్కు మనం కూడా వెళ్ళొచ్చా అంది రుక్మిణి. నో నో నో, మనం వెళ్తే వాళ్ళందరి దృష్టిలో పడిపోతాం. మనం ఇక్కడి స్థానికులుగానే ఉంటూ మన పని మనం చేయాలి, కాబట్టి కుదరదు అన్నాడు కిరణ్. లేదు, నేను ఒక్కసారి వెళ్ళాలి. వెళ్తే అక్కడ జరిగే విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుంది. ఏదైనా క్లూ కూడా దొరకచ్చు కదా అంది రుక్మిణి. రుక్మిణి ప్రజెంటేషన్లో విభిన్నతను గుర్తించి కిరణ్, సరే పోలీసులకు నేను చెప్తాను. ఒక బ్లాక్ కలర్ వ్యాన్ ఉంటుంది, అందులో నువ్వు కూర్చోవచ్చు. నువ్వెవరికీ కనబడవు. కాకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండి అందరినీ గమనిస్తూ ఉండాలి అన్నాడు కిరణ్. తప్పకుండా అంది రుక్మిణి. అన్నట్టుగానే ఉదయం 4 గంటలకే 3 జీబ్లు ఒక వ్యాన్ కలిసి కథవా వైపుగా ప్రయాణం మొదలుపెట్టాయి. అంత చిమ్మని చీకట్లో చకచకా వెళ్తున్న వ్యాన్లు జీబ్లు దాదాపు అరగంట ప్రయాణం చేసి కథవాకు చేరుకున్నాయి. చేరుకోగానే దాదాపు 3 నిమిషాల పాటు గట్టిగా అలారంను మోగించాయి. ఆ అలారం వాళ్ళకి అలవాటే. అలాంటి అలారం రాగానే ఇంట్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ఐడి కార్డ్స్ తీసుకొని పోలీసుల దగ్గరికి చేరుకున్నారు. అందరినీ ఓ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ ఐడి కార్డ్స్ చెక్ చేస్తున్నారు కొందరు పోలీసులు. అంతలో మిగతా వాళ్ళు వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి రహస్యంగా ఏవైనా గదులున్నాయా, ఎవరైనా ఉన్నారా, లేదా ఏవైనా ఆయుధాలు ఉన్నాయా అని చెక్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒకతను ruksaana ఇంటికి వెళ్ళాడు. అన్నీ చెక్ చేశాడు. యథామామూలుగా ఏమీ దొరకలేదు. కాకపోతే ఆ అట్టపెట్టె కనిపించింది. వెంటనే ఆ అట్టపెట్టెను కిందికి తీసి చూస్తే అందులో డైరీ. చాలా తక్కువ మంది వాడేటువంటి చాలా చక్కని డైరీ అది. ఇలాంటి డైరీ ఇక్కడ ఎందుకుంది? సరే సార్కిద్దామంటూ డైరీ తీసుకుని వచ్చాడు. ఈ డైరీని ఆఫీసర్కి అందించాడు ఆ పోలీస్. ఆ డైరీని చూడగానే ruksaana కళ్ళలో ఆందోళన, భయం స్పష్టంగా కనిపించాయి.
ఇదంతా వ్యాన్లో ఉన్న రుక్మిణి చూస్తూ ఉంది. ఎవరి కళ్ళలోనూ ఎలాంటి ఆందోళన, ఎలాంటి భయం లేవు. కానీ ruksaana కళ్ళలో ఒక్కసారిగా వచ్చిన ఆ మార్పుని రుక్మిణి గుర్తుపట్టింది. ఎందుకా అని చూస్తే ఆ డైరీ. ఏముంది ఈ డైరీలో అన్నాడు ఆఫీసర్. ఆ డైరీ నాది సార్ అంటూ ruksaana పరిగెత్తుకొచ్చింది. ఇది నీదా? సరే, ఏముంది ఇందులో అన్నాడు. ఏమీ లేదు సార్, ఊరికే వట్టిదే అంది. ఇంత మంచి డైరీ నీకెక్కడిది అన్నాడు. నాకు డైరీ రాయడం అంటే ఇష్టం, కాకపోతే ఏమీ రాయలేదు సార్, ఇది నేను కొనుక్కున్నాను అంది ruksaana. ఆమె కళ్ళలో త్రుటపాటు కనిపిస్తుంది, కానీ చెప్పే మాటల్లో ఎలాంటి భయం బెంకు లేనే లేదు. ఒకసారి చూస్తాను అంటూ ఓపెన్ చేసి చూశాడు. పేజీ తర్వాత పేజీ, పేజీ తర్వాత పేజీ అన్నీ తిప్పుతూనే ఉన్నాడు. ఏముంది ఇందులో అన్నాడు. ఏమీ లేదు సార్ అంది ruksaana. అదే మరి, ఇంకా ఏమీ రాయలేదా అన్నాడు. అవును సార్, చెప్పాను కదా ఏమీ రాయలేదు అంది ruksaana. ఏమీ రాయనప్పుడు ఈ డైరీ ఎందుకు అన్నాడు. లేదు సార్, ఇది నాకు చాలా ముఖ్యమైంది అంటూ చేతిలోకి తీసుకుంది. రుక్మిణి ఇదంతా గమనిస్తూనే ఉంది. ఆ డైరీలో ఏదో ఉందని మాత్రం తెలుస్తోంది, కానీ అన్నీ తెల్ల కాగితాలే అని ఆఫీసర్ అనేసరికి రుక్సానాని గమనిస్తూ ఉంది. డైరీ అందిన తర్వాత ఆమె కళ్ళల్లో ఆందోళన తగ్గింది. అప్పటికే సెర్చ్ ఆపరేషన్ పూర్తయింది. గ్రామంలో కొందరు లేరు, వాళ్ళు రాగానే స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టమని చెప్పండి. అదేవిధంగా మీకు తెలియని వ్యక్తుల్ని, వేరే వాళ్ళను గ్రామంలోకి రానివ్వకండి. మన కాశ్మీర్లో ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది మరియు మాది. మనందరం కలిస్తేనే కాశ్మీర్ బాగుంటుంది. జై హింద్ అన్నాడు ఆ పోలీస్ ఆఫీసర్. వెంటనే అక్కడున్న వాళ్ళందరూ కూడా జై హింద్ అన్నారు. సరే అంటూ పోలీస్ జీప్స్ మరియు వ్యాన్ బయలుదేరాయి. గట్టిగా డైరీని గుండెల దగ్గర పెట్టుకున్న రుక్సానాను చూస్తూ రుక్మిణి ఆలోచనలో పడింది. ఆ డైరీలో ఏదో ఉంది, దాన్ని ఎలాగైనా సంపాదించాలి అనుకుంటూ ఉండగానే వ్యాన్ మరియు జీబులు కత్వాను దాటి వెళ్ళిపోయాయి. రుక్మిణికి వచ్చిన అనుమానం సరైందేనా? ruksaana అంతగా రాసిన ఆ డైరీలో మరి ఆ రాతలన్నీ ఏమయ్యాయి? ఇవన్నీ తర్వాయి భాగంలో తెలుసుకుందాం. వింటూనే ఉండండి, షేర్ చేస్తూ ఉండండి suspense thriller the diary of Kashmir. దయచేసి సబ్స్క్రైబ్ మరవద్దు. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.